చైనా- పాకిస్థాన్ మధ్య అంతరిక్ష ఒప్పందం కుదిరిన విషయం తెలిసిందే. ఈ మిషన్ లో భాగంగా చైనాకు చెందిన మానవ సహిత స్పేస్ ఏజెన్సీ సిఎంఎస్ఏలో పాకిస్తాన్ కు చెందిన ఇద్దరు వ్యోమగాములకు సంవత్సరం పాటు అంతరిక్ష రంగంలో శిక్షణ ఇవ్వనుంది. ఈ ట్రైనింగ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభం కానుంది. ఈ వ్యోమగాములు పూర్తి స్థాయిలో ట్రైనింగ్ తీసుకోనున్నారు. రెండు వేల ఇరవై ఆరులో చైనీస్ స్పేస్ స్టేషన్ వారం రోజుల పాటు అంతరిక్షంలో పరిశోధనలు జరిపే కార్యక్రమానికి వీళ్లను సిద్ధం చేయనుంది. The Space and Upper Atmosphere Research Commission SUPARCO ఈ మేరకు ప్రపోజల్స్ ను కోరింది. ఈ మిషన్ లో భాగంగా సైంటిఫిక్ పరిశోధనలో చేరున్నారు. పాకిస్తాన్ వ్యాప్తంగా మూడు వందలకు పైగా పరిశోధనలు షార్ట్ లిస్ట్ చేశారు. పాకిస్తాన్ కు చెందిన వ్యోమగాములకు biology, medical sciences, applied physics, aerospace, ఆస్ట్రోనమీపై పరిశోధనలో చేరున్నారు. ఈ మిషన్ లో భాగంగా medical studies, environmental studies, space టెక్నాలజీలో పాకిస్తాన్ శాస్త్రవేత్తలకు నైపుణ్యం అందించనున్నారు. పాకిస్తాన్ చైనా స్పేస్ భాగస్వామ్యంలో భాగంగా ఈ కీలక రంగాల్లో పరిశోధనలు చేయనున్నారు. ఈ ఒప్పందంలో భాగంగా పాకిస్తాన్ స్పేస్ సెంటర్ ఏర్పాటుతో పాటు lunar and deep space exploration చేయనుంది. చైనా సహాయంతో అంతరిక్ష రంగంలో పరిశోధనలు జరిపి నైపుణ్యం సాధించి భారత్పై నిఘా పెట్టేందుకు పాకిస్తాన్ యత్నిస్తోంది. గతంలో పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భారత్పై పాకిస్తాన్ చైనా నుంచి కొనుగోలు చేసిన క్షిపణులను, డ్రోన్లను ప్రయోగించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు పాకిస్తాన్ కు చైనానే అత్యధిక ఆయుధాలు సరఫరా చేసిన దేశంగా నిలిచింది. ఇక ఇప్పటికే పాక్ వద్ద ఉన్న ఆయుధాల్లో ఎనభై రెండు శాతం చైనా సరఫరా చేసినవే. గత ఐదేళ్లలో వీటి సరఫరా మరింత పెరిగింది. దీంతో మేడ్ ఇన్ చైనా ఆయుధాలతో పాకిస్తాన్ తన ఆయుధ శక్తిని గణనీయంగా పెంచుకుంటోంది.